1000 కోట్లు ఇచ్చినా సరే కర్కాటక రాశి వారికి పట్టబోయే అదృష్టానికి సరిరాదు. ఊహకి అందని ఎత్తుకి వీరు ఎదగబోతున్నారు. అసలు కర్కాటక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది? 2024లో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు 4 పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి వారు ప్రారంభించిన కార్యక్రమాల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మనోధైర్యంతో పూర్తి చేస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా వీరికి అందుతుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తలు వీరికి అవసరం. శ్రీ లక్ష్మీ స్తుతి చేయడం వీరికి చాలా మంచిని కలిగిస్తుంది. శ్రేష్టమైన శుభకాలం వీరికి నడుస్తోంది. దైవబలం సంపూర్ణంగా రక్షిస్తోంది. మీ మీ రంగాలలో పట్టుదలతో పనిచేసి మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా కూడా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా వీరికి లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో కూడా వీరు పాల్గొంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను కూడా సంపాదించుకుంటారు. ఒక శుభవార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుందండి. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం. అనవసర ఖర్చులు చేయకుండా ఉండాలి. ఇష్టదైవ ధ్యానం మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. కర్కాటక రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి 2024 సంవత్సరం కెరియర్ పరంగా అనుకూలిస్తుంది. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుని అనుకూలత వలన ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిడి, రాజకీయాల ఒత్తిడి కూడా కలిగే అవకాశాలు అయితే ఉండవచ్చు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి 2023 సంవత్సరం కన్నా కూడా 2024 సంవత్సరం కెరియర్ పరంగా చాలా అనుకూలతను కలిగిస్తుందని చెప్పవచ్చు.
ఈ ఏడాది కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలను, ద్వితీయార్థం అంటే జూన్ నుండి డిసెంబర్ వరకు కూడా ఉన్న సమయంలో అనుకూల ఫలితాలు కూడా గోచరిస్తున్నాయండి. 2024లో ఆర్థిక పరంగా పురోగతిని పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సమస్యల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ రాశివారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రాకపోవచ్చు. ఆరోగ్య సమస్యలు, ఒత్తిళ్లు వేధించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో 2024లో మీ యొక్క భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు అయితే అధికంగానే ఉన్నాయి. మానసిక ఒత్తిళ్లు, శారీరక శ్రమ ఇబ్బంది పెట్టను. ఎదుటివారిని గుడ్డిగా నమ్మవద్దని మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చేయవలసిన కొన్ని పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించుకోవడం, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం శ్రేయస్కరం. వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం, దశరథ ప్రోక్త స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం, అలాగే శివాలయంలో శివునికి అభిషేకాలు వంటివి చేసుకోవడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ఈ రాశివారి జాతకంలో చెప్పబడి ఉందండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన విషయాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళల్లో కూడా వీరికి ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలుగుతారు. సంతానము పురోగతిని కూడా సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్న నిదానముగా వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం కూడా వీరికి ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకునే అవకాశాలు వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టమే. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలను ఇబ్బందులకు గురిచేసే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారిపైన ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయట చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు.
ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికం. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యంనైనా సరే చేయగలుగుతారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా సరే, అనారోగ్యము కలిగినా సరే ఏమాత్రము లెక్క పెట్టరు. సహాయం చేసే మంచి మనసు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన ఎత్తుకొని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణాలు చే వృత్తులు యందు స్థిరపడే అవకాశములు ఉంటాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లు పైన తిరిగే వృత్తుల్లో మీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు గాను వీరు నైపుణ్యాన్ని అయితే ప్రదర్శిస్తారండి. ఈ రాశివారు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో మీరు చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి. మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను కూడా దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.